Friends, welcome back. Very good morning. So ఈ రోజైతే మనం ఒక టెంపుల్కి వెళ్తున్నాం. నేను లాల్ బజార్లోనే పుట్టి పెరిగాను, but I never visited this temple. అసలు ఇది- ఇలాంటి ఒక టెంపుల్ ఉందని కూడా నాకు తెలియదు. సో నాకే తెలియకపోతే ఇంకా చాలా మందికి తెలియదు కదా. సో అందుకనే నిన్ననే నాకు తెలిసిందనమాట ఈ టెంపుల్ ఉందని. సో నేను మా హస్బెండ్ జస్ట్ ఇప్పుడు స్టార్ట్ అయిపోయాము. Okay, so stay tuned. And ఈ వ్లాగ్లో నేనైతే మన లాల్ బజార్లో ఉన్న నాగదేవత టెంపుల్ కూడా చూపించబోతున్నాను అనమాట. So yeah, say hi.
Hello.
So అలా స్టార్ట్ అయిపోయామండి. అండ్ మనకు ఈ టెంపుల్కి వెళ్ళడానికి బస్ రౌట్స్ కూడా ఉంటాయి. ఒకవేళ మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా నాకు కింద కమెంట్ చేయండి. మేమైతే ఇప్పుడు కార్లో స్టార్ట్ అయిపోయాము. మేము ఉండేది ఏఎస్ రావు నగర్. సో అక్కడ నుంచి అయితే నాకు just six point six kilometers వస్తుంది. సో అప్రాక్సిమేట్లీ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో మనమైతే రీచ్ అయిపోతాము. అండ్ ఇంకా early morning and no traffic కాబట్టి త్వరగానే రీచ్ అయిపోతున్నాం అనమాట. అసలు చాలా స్ట్రేంజ్ అనిపిస్తుంది, నేను ఇన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ ఉండి నాకు ఈ టెంపుల్ తెలియకపోవడం. It's one of the most powerful temple అంట. అండ్ స్వయంభూగా వెంకటేశ్వర స్వామి అక్కడ వెలిసి ఉన్నారని నేను విన్నాను. బట్ ఈ రోజు నేను స్వయంగా I'm going to experience that అనమాట. నాతో పాటు మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేయండి. అండ్ మీరు మాత్రమే చూడకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో కూడా ఈ వీడియోని షేర్ చేయండి. సో that వాళ్ళు కూడా ఒకవేళ నియర్ బై ఉంటే వాళ్ళు కూడా ఎక్స్పీరియన్స్ అవ్వచ్చు. సో ఇప్పుడైతే మనము లాల్ బజార్లో ఉన్న కృష్ణ మందిర్ దగ్గరకు వచ్చేసామన్నమాట. ఇది one of the most famous temple, Krishna Mandir temple అనమాట. ఇక్కడ వేరే వేరే దేవుళ్ళ టెంపుల్స్ కూడా ఉంటాయి. అండ్ కృష్ణ మందిర్ నుంచి జస్ట్ మనకు వాకబుల్ డిస్టెన్స్ అనమాట నాగదేవత టెంపుల్. సో ఇప్పుడు వచ్చేసాము. ఇది మన మెయిన్ కమాండ్. టెంపుల్ లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు మనకైతే ఇలా నాగదేవత టెంపుల్ అని కనిపిస్తుంది. అండ్ ఈ లోపలికి ఇప్పుడు ఎంటర్ అవుతున్నాం. ఈ టెంపుల్కి నాకు చాలా మెమరీస్, ఎక్స్పీరియన్సెస్, మిరాకిల్స్ చాలా ఉన్నాయి. బట్ అదే కదా స్ట్రేంజ్, ఈ టెంపుల్ నుంచి కొద్ది దూరంలో ఉన్న ఆ టెంపుల్ నాకు ఎలా తెలియలేదు అనేది ఒక స్ట్రేంజ్ ఫీలింగ్ అనిపించింది. సో ఇంకా నిన్న నాగుల చవితి కాబట్టి ఆల్రెడీ టెంపుల్ని ఫుల్గా డెకరేట్ చేసేసారు. అండ్ చాలా పూజలు కూడా జరుగుతున్నాయి అన్నమాట. సో అదే వైబ్ ఈ రోజు కూడా కంటిన్యూ అయింది as it is a Sunday. So మీరు ఎప్పుడైనా నాగదేవత టెంపుల్ విజిట్ అయ్యారా? కింద కమెంట్ చేయండి. అండ్ ఇక్కడ మనము మనకేమన్నా నాగదోషాలు, సర్పదోషాలు అలా ఏమన్నా ఉన్నా కూడా నాగదేవతని ఇక్కడ ప్రతిష్ఠించి పూజలు కూడా చేస్తారనమాట. సో ఇక్కడ రావి చెట్టు ఉంటుంది. రావి చెట్టు కిందల మనకైతే ఆ నాగదేవతని మనము ప్రతిష్ఠించుకోవచ్చు. అండ్ ఇక్కడ కోనేరు కూడా ఉందన్నమాట. సో కోనేరులో కూడా అమ్మవారు మధ్యలో ఉంటారు. నాగదేవత టెంపుల్ కూడా చాలా పవర్ఫుల్ టెంపుల్ అండి. ఒకవేళ మీరు ఈ వీడియోలోనే ఫస్ట్ టైం ఈ టెంపుల్ గురించి వింటున్నట్టయితే మ్యాండేటరీగా ఈ టెంపుల్ని కూడా విజిట్ చేయండి. అండ్ ఇంక ఇప్పుడైతే మేము స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంకి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. సో ఒకవేళ మీరు ఫస్ట్ టైం వస్తున్నారు, ఎలా ఏంటి అని అర్థం కాకపోతే నేనైతే కంప్లీట్ డీటెయిల్స్ కింద ఇస్తాను.
అదే కాకుండా వీళ్ళైతే బోర్డు ద్వారా మనకి డైరెక్షన్స్ కూడా పెడుతున్నారండి. And it is very easy కదా, మనం ఫస్ట్ టైం విజిట్ అయ్యేటప్పుడు ఇలాంటి ఒక డైరెక్షన్ బోర్డ్స్ ఉంటే మనకు వెళ్ళడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. అండ్ ఈ రోడ్ అయితే చాలా చిన్నగా ఉందన్నమాట. సో మనము వెహికల్లో వచ్చేటప్పుడు ఒకవేళ పెద్ద వెహికల్ అయితే కొంచెం జాగ్రత్తగా వెళ్ళాల్సి ఉంటుంది. జస్ట్ మనకి ఇట్లా ఇల్లుల మధ్యలో ఉందన్నమాట ఈ టెంపుల్. సో యా నేనైతే కంప్లీట్గా ఈ వీడియోలో డైరెక్షన్స్ చూపిస్తున్నాను. సో ఇలా వెళ్ళిన తర్వాత then we have to take a right. ఇక్కడ ఇక్కడ కూడా మనకు బోర్డు పెట్టారు. సో ఇక్కడ రైట్ తీసుకున్న తర్వాత అంతే అనమాట. సో then ఇప్పుడు ఇక్కడ ఒక రైట్కి వెళ్ళాలి. But if you see the right, అక్కడ అసలు చాలా చిన్నగా ఉందన్నమాట. Vehicles cannot go there. So అందుకనే మేము ఇంకా ఏం డిసైడ్ అయిపోయామంటే ఇక్కడే వెహికల్ పెట్టేసి let's go by walk అనుకున్నాము. సో అందుకనే కార్ అక్కడ పార్క్ చేసేసి we are going by walk.
అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, నేను మీకు ఇంత ఇన్ఫర్మేటివ్ వీడియో పెట్టాను కదా, సో మీరు మన ఛానల్ని ఒకవేళ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెంటనే Subscribe చేసుకోండి. అండ్ మనం ఇంకా ఎన్నో వీడియోస్ ఉన్నాయి, అవన్నీ కూడా లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. సో ఫైనల్లీ మనము స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంకి అయితే వచ్చేసాము. అండ్ కిందనే మనకైతే శ్రీవారి పాదాలు ఉన్నాయండి. సో నాకైతే అసలు నిన్ననే ఈ టెంపుల్ గురించి తెలవడం అండ్ నెక్స్ట్ డేనే ఇలా నేను దర్శనంకి రావడం చాలా చాలా సంతోషంగా అనిపించింది. అండ్ శ్రీవారి పాదాలని అలా చూడగానే ఒక హ్యాపీనెస్ ఎంత బాగా అనిపించిందో. అండ్ తర్వాత ఇంకా మనకైతే ఇలా స్టెప్స్ ఉన్నాయన్నమాట. సో పెద్దవాళ్ళు వస్తే కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. పెద్ద స్టెప్స్ ఉన్నాయి, అట్ the same time చిన్న స్టెప్స్ కూడా ఉన్నాయన్నమాట. అప్రాక్సిమేట్లీ ఒక థర్టీ థర్టీ అంటే థర్టీ థర్టీ ఫైవ్ అట్లుంటాయి, మరీ ఎక్కువ ఏమి ఉండవు. అండ్ ఇలా రీసెంట్గానే పెయింట్ అదంతా వేశారనుకుంటా, చాలా నీట్గా ఉంది temple and nicely maintain. So చూస్తున్నారు కదా, మొత్తం కొండ పైన ఉంది టెంపుల్. సో ఇప్పుడైతే నేను ఆ టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాము. అండ్ ఇక్కడ మనకి ఇలా డైరెక్షన్స్ కూడా పెట్టారనమాట. మనకు లెఫ్ట్ సైడ్లో ఇలా స్లోప్లా ఉంది, పెద్ద స్టెప్స్, అండ్ ఇక్కడ చిన్న స్టెప్స్ ఉన్నాయి. సో మనం అలా అన్నా వెళ్ళొచ్చు, ఇలా అయినా వెళ్ళొచ్చు అనమాట. సో ఇంకా నేను మా హస్బెండ్ అడుగుల్లో అడుగు వేస్తూ అలా గుడికి అయితే వెళ్తున్నాము. సో చాలా చాలా హ్యాపీ అనిపించింది. బట్ వెళ్ళగానే చూస్తే ఏంటంటే టెంపుల్ని అయితే ఆల్రెడీ లాక్ పెట్టేశారు. I mean lock అంటే లాక్ వేయలేదు, బట్ జస్ట్ బోల్ట్ పెట్టారు. నేను విన్నది ఏంటంటే పొద్దున పంతులు ఆరింటికే వచ్చేసి పూజ చేసుకొని వెళ్ళిపోతారు. సో స్వయంభూ శ్రీ వెంకటేశ్వర పెరుమాళ స్వామి దేవాలయం ఇదైతే. సో ఇంకా మేమే గేట్ ఓపెన్ చేసుకొని లోపలికి వెళ్ళాము. సో ఇలా పెద్ద కొండ ఉంది అండ్ ఇంకా మనకి ఏం కనిపించదు, జస్ట్ దేవుడు ఇంకా ఆకాశం పైకి పెద్ద కొండ పైకి ఉన్నాము. అండ్ ఇంకా గేట్ ఓపెన్ చేసుకొని లోపలికి అయితే వచ్చేసాము.
ఇలా ఎంటర్ అవ్వగానే ఫస్ట్ మాకు ఇక్కడైతే శివలింగం కనిపించింది అనమాట. ఇది అన్ని శివలింగాల్లా కాకుండా చాలా డిఫరెంట్గా ఉంది. సో గేట్ అయితే లాక్ ఉందన్నమాట. బట్ నేనైతే ఇప్పుడు మీకు స్వయంభూగా రాతిపై వెలుసున్న శ్రీ వెంకటేశ్వర స్వామిని అయితే చూపించబోతున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, రాయి పైన మనకి లోపలికి స్వామివారైతే దర్శనం ఇస్తారండి. అండ్ మనకి వెలిసిన దేవుడు కాకుండా కింద కూడా మనకి విగ్రహం ఉంది వెంకటేశ్వర స్వామిది. అండ్ జస్ట్ ఆపోజిట్ లోనే శివలింగం ఉందండి. శివలింగం కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. ఇలా లోపలికి చూడాలి. అండ్ లోపల చాలా చీకటిగా ఉండడం వల్ల నేను కంప్లీట్ గా తీయలేకపోయినా. కింద రుద్రాక్షమాల అండ్ లింగం కూడా ఉంది. ఇలాంటి ఒక టెంపుల్ ని చూడడం నేనైతే వెరీ ఫస్ట్ టైం. చాలా అంటే చాలా డిఫరెంట్ ఫీలింగ్ అనిపించింది. అసలు ఇలాంటి టెంపుల్ ఎప్పుడన్నా చూసారా? కింద కమెంట్ చేయండి. అండ్ ఒకవేళ ఇదే ఫస్ట్ టైం అయితే మాత్రం కంపల్సరీగా ఒక టెన్ మెంబర్స్ కన్నా షేర్ చేయండి. సో that మనము ఇలాంటి ఒక పవర్ఫుల్ టెంపుల్ని ఒక పది మందికి షేర్ చేసి ఆనందం మనకైతే మిగులుతుందనమాట. సో నాకైతే చాలా చాలా బాగా అనిపించింది ఇలాంటి ఒక పవర్ఫుల్ టెంపుల్. చూస్తున్నారు కదా, నేను మీకు ఇంకా క్లియర్గా చూపిస్తున్నాను. ఇలా రాతిపై వెలుసున్న స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ మనకు లాల్ బజార్ పరిధిలో ఉంది. అండ్ టెంపుల్ చుట్టూ కూడా కోనేరు ఉంది మనకి. అండ్ అక్కడ ధ్వజస్తంభం ఉంది. కోనేరు చూస్తే కూడా వాటర్ ఫ్రెష్గా ఉన్నాయి.
అండ్
ఫిషెస్, చాలా ఫిషెస్ ఉన్నాయి. చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు ఫిషెస్ ఉన్నాయి. టాటస్ ఉన్నాయి. అన్ని కూడా దేవుడి చుట్టూ మనకి ప్రదక్షిణాలు చేస్తూ ఉంటాయని ఇక్కడ నేను విన్నాను. అండ్ ఇప్పుడైతే నేను ఇక్కడ పైనున్న పైనున్న వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని ఇప్పుడు అలా స్టెప్స్ దిగి వెళ్తే మనకు అక్కడ ఇంకొక టెంపుల్ ఉంది. అది కూడా వెంకటేశ్వర స్వామి టెంపులే. సో అక్కడికి వెళ్ళేసి అక్కడ కూడా మొక్కుకున్నాను. అక్కడ కూడా లాక్ చేసి ఉంది. గుడి అయితే ఎంత ప్రశాంతంగా ఉందంటే అసలు ఎవ్వరూ లేరు. ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్, ఇలా ఒక గుడి కోనేరు మధ్యలో ఉండడం అండ్ చుట్టూ కొండలు, మంచిగా ప్రశాంతమైన ఫీలింగ్, అంటే దేవుడికి దగ్గరగా వెళ్ళిన ఫీలింగ్ అనిపించింది నాకైతే. అలా ధ్వజస్తంభం పైకి చూస్తే జస్ట్ నాకు ఆ ధ్వజస్తంభం ఇంకా ఆకాశం అంతే కనిపించింది. I'm really telling, నాకు ఎంత హ్యాపీ అనిపించింది అంటే ఇప్పుడు ఇది ఎక్స్పీరియన్స్ అవ్వాలంటే మ్యాండేటరీగా ఇలాంటి ఒక టెంపుల్కి అయితే రండి. ఎందుకంటే మనకు ఫేమస్ టెంపుల్స్ చాలా ఉన్నాయి, బట్ ఇలాంటి టెంపుల్స్ ఉన్నాయని తెలిసి కానీ మనం వెళ్ళలేము అని తెలిసినప్పుడు ఏదో ఫీలింగ్ అనిపిస్తుంది కదా. సో అందుకే నేనైతే నిన్న తెలియగానే ఈ రోజైతే వచ్చేసాను. అండ్ మనకు అక్కడ వినాయకుడి టెంపుల్ కూడా ఉంది. ఇంకా నేను వినాయకుడికి కూడా మొక్కుకొని మన జీవితంలో ఉన్న విఘ్నాలన్నీ తొలగించు వినాయక అని మంచిగా మొక్కుకొని గుంజీలు తీసాను. అండ్ కోనేరు చూడండి, కోనేరు ఎంత స్వచ్ఛమంగా ఉంది. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించిందండి. సో లీవ్స్ ఉన్నాయి, ఫ్లవర్స్ అయితే లేవు. అక్కడ కో మూలకి ఒక్కటి ఉంది, బట్ చాలా ఫ్రెష్గా ఉన్నాయి వాటర్. అండ్ ఫిషెస్ అయితే చాలా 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 ఉన్నాయి. ఇప్పుడు ఇంకా కంప్లీట్గా టెంపుల్ మొత్తం ఓవరాల్ లుక్ చూపిస్తాను, చూసేసేయండి. అండ్ ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. కొండల మధ్యలో వెలిసిన శ్రీ స్వయంభూ వెంకటేశ్వర స్వామి దేవాలయం అయితే మనకి తిరుమలగిరిలో ఉంది. తిరుమలగిరి లాల్ బజార్ ఏరియా అనమాట. ఎగ్జాక్ట్ నాగదేవత టెంపుల్ నుంచి మనకైతే జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అని చాలా చాలా పీస్ఫుల్గా ఉంది.
చెప్పొచ్చు.
అండ్ ఇక్కడ ఏది కోరుకున్నా నెరవేరుతుందని నేనైతే విన్నానండి. సో ఇంకా మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. మనసంతా ఎంతో సంతోషంతో ఇంటికైతే బయలుదేరిపోతున్నాను. సో ముందుగా చెప్పినట్టే వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో కూడా షేర్ చేయండి. కుదిరితే ఈ వీకెండ్ అయితే విజిట్ చేయండి.
గుడి
అండ్ ఇంకా గుడి కిందికి వచ్చేసిన తర్వాత మనకైతే ఇక్కడ చాలా ఓల్డ్ టెంపుల్ ఒక శివలింగం ఉంది. పెద్ద తులసి కోట మీద నుంచి పాము పడగ ఇలా ఉంది. ఈ టెంపుల్ అయితే నాకు గూస్ బంప్స్ వచ్చేసినాయి. అండ్ జస్ట్ ఆపోజిట్లోనే ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది. ఈ టెంపుల్ ఒక స్పెషాలిటీ చూడండి, ముందులో చర్చ్ ఉంది, మధ్యలో గుడి, అండ్ వెనకాల మీరు చూస్తే మసీద్ ఉంది.
ఇలా ఒక మూడు రిలీజియన్ టెంపుల్స్ ఒక దగ్గర ఉండడం కూడా ఒక డిఫరెంట్ ఫీలింగ్ అనిపించింది. సో అలా హ్యాపీనెస్తో ఇంటికైతే స్టార్ట్ అయిపోతున్నాము. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వెంటనే Subscribe చేసుకోండి, లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. See you in the next video. Bye.